చేయని భక్తిని నువ్వు చేయగలిగితే, దేవునికి అనుకూలమైన భక్తిని నువ్వు చేయగలిగితే, నేను శోధించబడిన తర్వాత సువర్ణములాగా మారుతానని యోబు భక్తుడు చెప్పిన రీతిగా దేవుడు నిన్ను సువర్ణములాగా మార్చబోతూ ఉన్నాడు. దేవా, నా ఆత్మీయ జీవితంలో నేను అలాగ ఉండడానికి సహాయం చేయండి ప్రభు అని ప్రభుని అడుగుదాం. దేవుడు మనతో మాట్లాడి దేవునికి స్తోత్రం చెల్లించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, జీవము గల నాయన, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయా, ఈ పునరుత్థాన దినమందు నా మా భక్తి ఎలాగున్నది నాయన? మా భక్తి మాకు నిరీక్షణ కలిగించే భక్తేనా? మా భక్తి మాకు ధైర్యం కలిగించే భక్తేనా? యోబు జీవితంలో ఎన్ని కోల్పోయినప్పటికీ నీ మాటలను ఆయన విడవలేదు. నీ అడుగు జాడల నుంచి వెనకకు తగ్గలేదయ్యా. అటు ఇటు తొలగిన వ్యక్తిని నేను కాదని యోబు సాక్ష్యం ఇస్తున్నాడు. మా పరిస్థితులు బట్టి మేము భక్తి చేయడం కాదు, పరిస్థితులు ఎలాగున్నా మా జీవితంలో నీకు ఇష్టంగా మేము భక్తి చేయడానికి మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. యోబు జీవితంలో నాయన తన భక్తి నిజమైన భక్తి కనుకనే తనకు మరలా కోల్పోయిన వాటిని మీరు ఇచ్చారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో హృదయాంతరంగములో భౌతిక పరిస్థితులు ఎరిగిన దేవుడు నాయన కార్యములు చేయండి. ఆర్థికంగా, అనారోగ్యం చేత, కుటుంబ పరిస్థితులు, ఏ పరిస్థితులు వాళ్ళని చీకటి ఆవరించి ఉన్నదో, ఏ పరిస్థితులు వాళ్ళని భయానకం కలిగిస్తుందో, ఏ పరిస్థితులు వాళ్ళని కృంగజేస్తుందో నాయన, ఏ పరిస్థితులు బట్టి వారు సంతోషంగా ఉండలేకపోతున్నారు, యేసు నామములో విడుదల కలిగించండి నాయన. యోబు జీవితంలో ఏ విధంగా మీ కార్యములు చేశారో తండ్రి నాయన, మీ బిడ్డల జీవితంలో మీ కార్యములు మీరు జరిగించండి. భక్తిని బట్టి నిందిస్తున్నారేమో నాయన, అయా ఒకరోజు వారు గుర్తించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. నిజమైన భక్తి చేస్తే నాయన నువ్వు సిగ్గుపరిచే దేవుడు కాదు, త్రోసివేసే దేవుడు కాదు, నువ్వు అన్యాయస్తుడు కాదు నాయన. అయా ఆయన నన్ను త్రాసులో తోచగా నేను సరి అయిన వాడిగా కనబడుతున్నానని యోబు ఏ విధంగా చెప్తున్నాడు, ఆ విధంగా మీ యందు యథార్థంగా మేము ఉంటూ మీకు మహిమార్థంగా మేము జీవించడానికి మీరు సహాయం చేయండి. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ సమయంలో కానుకలు ఎత్తబడుతుండగా మీకు ఇచ్చి ఆశీర్వదించబడే కృపను దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.